స్నేహితులారా, ఒక సాధారణ, నిరంతర, నిశ్శబ్ద కార్యకలాపం ఉంది. ఇది చాలామందికి తాము రోజూ నిలబెట్టే శక్తి స్థితిని ఎంతగా ప్రభావితం చేస్తుందో తెలియదు. ఇది శారీరక శ్రమ అవసరం లేనిది, శబ్దం చెయ్యదు, కనిపించదు. అయినప్పటికీ ఇది మన శక్తిలో గణనీయమైన భాగాన్ని వినియోగిస్తుంది. అతిగా ఆలోచించడం సాధారణమైపోయింది. దీనిని కొందరు రొమాంటిక్గా కూడా భావిస్తారు. కాని గమనించని ఆలోచనలు నిరంతర స్రవంతిగా మారి శ్రద్ధను విచ్ఛిన్నం చేస్తాయి, అంతర్గత వ్యవస్థను వేగవంతం చేస్తాయి మరియు వాస్తవికత యొక్క గ్రహణాన్ని వక్రీకరిస్తాయి. చాలా సందర్భాల్లో ఈ ప్రక్రియ యొక్క ప్రభావం స్పృహలో కూడా గుర్తించబడదు, ఎందుకంటే ఇది నేరుగా లక్షణంగా కనిపించదు, కాని సూక్ష్మమైన శక్తి మరియు వైబ్రేషనల్ అడ్డంకిగా వ్యక్తమవుతుంది. మన శక్తిక్షేత్రం కేవలం బాహ్యచర్యలకు మాత్రమే స్పందించదు. ఇది అంతర్గతంగా ప్రసరించే సమాచారం యొక్క నాణ్యతకు ప్రధానంగా స్పందిస్తుంది. ఆ సమాచారం విరామం లేకుండా పేరుకుపోయినప్పుడు, మరో మాటలో చెప్పాలంటే ఆలోచన శబ్దంగా మారినప్పుడు అది వైబ్రేషనల్ ఓవర్లోడ్ను సృష్టిస్తుంది. ఇది శక్తిక్షేత్రాన్ని అస్తవ్యస్తం చేస్తుంది. ఈ అడ్డంకి మొదటి చూపులో స్పష్టంగా కనిపించకపోవచ్చు, కాని ఇది మానసిక అలసట, ప్రస్తుత క్షణంలో ఉండడంలో ఇబ్బంది మరియు ఒకరు కోరుకునేదానికి మరియు అనుభవించేదానికి మధ్య అసమానతగా వ్యక్తమవుతుంది. చాలా ఆధ్యాత్మిక సంప్రదాయాలలో మనస్సు ఒక సాధనంగా వర్ణించబడుతుంది, ఉపయోగకరమైన, అవసరమైన, కాని అది నియంత్రణ తీసుకున్నప్పుడు ప్రమాదకరమైనది. ఎందుకంటే ఆలోచనను కేవలం పోకడల కంటెంట్గానే గుర్తించనప్పుడు అది గుర్తింపుగా మారుతుంది. అప్పుడది తటస్థంగా ఉండడం మానేస్తుంది. ఒకరు తమ ఆలోచనలతో ఎంత ఎక్కువగా గుర్తించబడతారో అంత ఎక్కువగా వాటి వెనక ఏదో ఉందని గమనించడం కష్టమవుతుంది. అతిగా ఆలోచించడం కేవలం గందరగోళాన్ని మాత్రమే కలిగించదు, అది శక్తిక్షేత్రాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, వైబ్రేషన్ను మార్చివేస్తుంది మరియు స్పష్టత, గ్రహణం మరియు ఆకర్షణ యొక్క ఉన్నత స్థాయిలను చేరుకోవడం కష్టతరం చేస్తుంది. దీనిని మరింత ఆలోచనతో పరిష్కరించడానికి ప్రయత్నించినప్పుడు శక్తిక్షేత్రం మరింత మూసుకుపోతుంది. మనసు అన్ని స్థలాన్ని ఆక్రమించడానికి పట్టుదలేస్తుంది, కాని నిజమైన రూపాంతరాన్ని నిలబెట్టేది స్థలం, సమయం లేదా భౌతిక స్థలం కాదు, అంతర్గత స్థలం. ఈ స్థలం లేకపోవడం వల్ల ఒక ఆలోచన మరియు తదుపరి ఆలోచన మధ్య విరామం ఉండదు. ప్రతి మానసిక కంటెంటును అనుసరించాల్సిన అవసరం లేదని గుర్తించడం జరగదు. అతిగా ఆలోచించడం శక్తిక్షేత్రాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అర్థం చేసుకోవడం స్వీయ జ్ఞానం యొక్క మార్గంలో ఒక ముఖ్యమైన దశ, ఎందుకంటే మీ వైబ్రేషన్ను పునర్వ్యవస్థీకరించడం ప్రపంచాన్ని లేదా మనస్సును నియంత్రించడంపై ఆధారపడదు. అది మనస్సు ఎంతవరకు ఆటోపైలట్లో నడుస్తుందని గమనించడంపై ఆధారపడుతుంది. ఆ అతిశయాన్ని స్పృహలోకి తెచ్చినప్పుడు ఏదో ముఖ్యమైన మార్పు ప్రారంభమవుతుంది.
ఆలోచన యొక్క స్వభావం. ఆలోచన అనేది మనస్సు యొక్క అత్యంత ప్రధానమైన విధులలో ఒకటి. కాని చాలామంది ఆలోచన అంటే నిజంగా ఏమిటో ఎప్పుడూ అడగలేదు. ఆలోచన ద్వారానే నిర్ణయాలు తీసుకోబడతాయి, అనుభవాలు వివరించబడతాయి మరియు వాస్తవాలు నిర్మించబడతాయి. ఉపరితలంగా ఇది ఆలోచనలు, చిత్రాలు, పదాలు, అంచనాలు మరియు స్మృతుల శ్రేణిగా కనిపిస్తుంది. కాని దగ్గరగా గమనించినప్పుడు ఆలోచన నేరుగా ఎంపిక ద్వారా జరగదు, అది పోకడల ద్వారా జరుగుతుంది. అవి సృష్టించబడవు, అవి పునరావృతమవుతాయి. అవి రికార్డుల నుండి, స్మృతుల నుండి, పాత వివరణల నుండి వస్తాయి. మరియు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈ పునరావృతం నిరంతరం జరుగుతుంది. మనస్సు నిరంతర నిఘా వ్యవస్థలా పనిచేయడానికి శిక్షించబడింది. అది విశ్లేషిస్తుంది, పోలుస్తుంది, తీర్పు చెప్తుంది మరియు ఊహిస్తుంది. నిజమైన బెదిరింపు లేనప్పుడు కూడా మరియు పరిష్కరించాల్సిన సమస్య లేనప్పుడు కూడా ఇది ఈ విధంగా చేస్తుంది. ఈ కార్యకలాపం అలవాటు, కండిషనింగ్ మరియు ఆవేశం వల్ల కొనసాగుతుంది. మనస్సు యొక్క ఈ స్వయంచాలక చలనం అంతర్గత వాతావరణాన్ని సృష్టిస్తుంది. అక్కడ ఆలోచన ఇక సాధనం కాదు, కాని నిరంతర శబ్ద స్రవంతి. ఈ శబ్దం ఎంత నిరంతరమవుతుందో అంత ఎక్కువగా అది గ్రహణంతోనే గందరగోళానికి గురవుతుంది. చాలాసార్లు ఆలోచనను వాస్తవం నుండి వేరు చేయడం అసాధ్యం. నిజంగా గ్రహించబడేది ఒక మానసిక వివరణ, ఇప్పటికే జీవించిన, భయపడినా లేదా ఆశించిన దానితో వక్రీకరించబడినది. ఇక్కడే శక్తి అడ్డంకి ప్రారంభమవుతుంది. ఈ శబ్దం హానికరం లేనట్లు కనిపించినా నిరంతరంగా వివేదశీలమైన వైబ్రేషన్ను విడుదల చేస్తుంది. అది చుట్టుపక్కల శక్తి క్షేత్రాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. ప్రతి మానసిక కార్యకలాపానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది మరియు ఆ ఫ్రీక్వెన్సీ శరీరం, శక్తి క్షేత్రం మరియు ప్రపంచంతో మన పరస్పర చర్యల ద్వారా శక్తి ఎలా ప్రవహిస్తుందో ప్రభావితం చేస్తుంది. వేగవంతమైన ఆలోచనలు అస్థిర క్షేత్రాలను సృష్టిస్తాయి. పునరావృతమైన ఆలోచనలు దట్టమైన క్షేత్రాలను ఉత్పత్తి చేస్తాయి. నకారాత్మక ఆలోచనలు క్షేత్ర యొక్క నిర్మాణాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. మానసిక కార్యకలాపం ఎంత ఎక్కువగా ఉంటుందో గ్రహణం, అంతర్దృష్టి మరియు ఉన్నత స్థాయి స్పృహస్థానాలకు చేరుకోవడం అంత తక్కువ స్థానం ఉంటుంది. రోజువారీ ఆలోచనలు, సాధారణ ఆందోళనలు లేదా సరళమైన ఆలోచనలు కూడా అతిగా పునరావృతమైనప్పుడు వైబ్రేషనల్ సమాచార ఓవర్లోడ్ను సృష్టిస్తాయి. అది క్షేత్రం సామరస్యంగా ఉండడాన్ని నిరోధిస్తుంది. స్పష్టంగా, ఆలోచనను తొలగించడం లేదా దాన్ని తీర్పు చేయడం గురించి కాదు, ఇది దాని పాత్రను అర్థం చేసుకోవడం గురించి. ఆలోచన స్పృహతో ఉపయోగించబడనప్పుడు అది దాన్ని కలిగిన వ్యక్తిని ఉపయోగిస్తుంది. ఆ స్థితిలో మనస్సు గమనించదు, అది కేవలం స్పందిస్తుంది. అది ఊహిస్తుంది, ప్రతిస్పందిస్తుంది, పాత డేటాను తిరిగి పొందుతుంది మరియు దానిని ఇప్పటికీ ప్రొజెక్ట్ చేస్తుంది. ఈ నమూనా చాలా పాతది, చాలా సుపరిచితమైనది కాబట్టి దీనిని అరుదుగా ప్రశ్నించబడదు. కాని అది సుపరిచితమైనది అంటే అది సహజమైనది అని అర్థం కాదు. అది అనివార్యమైనది అనిపించిన దీనికి అది కొనసాగాలని అర్థం కాదు. మానసిక పునరావృతం ప్రస్తుతాన్ని ప్రతిబింబించదు, కాని గతాన్ని ప్రతిబింబిస్తుంది. అందుకే అతిగా ఆలోచించడం వ్యక్తిగత వృద్ధిని ఆలస్యం చేయడం మాత్రమే కాదు, అది నిజమైన అనుభవం నుండి విడదీస్తుంది. ఎందుకంటే మనస్సు జరుగుతున్నదాన్ని వివరించడంలో చాలా బిజీగా ఉన్నప్పుడు అది నిజంగా జరుగుతున్న దానిలో ప్రస్తుతంగా ఉండలేదు. ఫలితంగా వైబ్రేషనల్ క్షేత్రం ఇప్పటితో సమన్వయంగా ఉండదు. అది ఇప్పటికే జీవించిన క్షణాలతో సమన్వయమవుతుంది. ఇది అస్థిరంగా, ప్రతిస్పందించేదిగా మరియు అడ్డంకిగా మారుతుంది. అంతర్గత స్పష్టతను చేరుకోవడం అసాధ్యం, అంతర్గత స్థలం మొత్తం శబ్దంతో నిండిపోయినప్పుడు. అందుకే శక్తిని పునరుద్ధరించడానికి మొదటి అడుగు భిన్నంగా ఆలోచించడం కాదు, మీరు ఎంత ఆలోచిస్తున్నారో గమనించడం. ఇది కనిపించినప్పుడు పునర్వ్యవస్థీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. శక్తి క్షేత్రం యొక్క పాత్ర. శక్తి క్షేత్రం పదాలకు, ఆలోచనలకు మరియు చర్యలకు ముందు ఉంటుంది. ఇది డైనమిక్గా ఉంటుంది మరియు మనం ఎలా భావిస్తాము, చుట్టుపక్కల వాతావరణాన్ని ఎలా గ్రహిస్తాము మరియు మన జీవితంలో సంఘటనలు ఎలా విప్పుకుంటాయో నేరుగా ప్రభావితం చేస్తుంది. చాలా ఆధ్యాత్మిక సంప్రదాయాలలో ఈ క్షేత్రం స్పృహ యొక్క వైబ్రేషనల్ పొడిగింపుగా చూడబడుతుంది. ఇది సాధారణ సాధనాలతో కొలవబడనప్పటికీ సున్నితత్వాన్ని అభివృద్ధి చేసినవారు దీనిని నేరుగా గ్రహించగలరు. శక్తిక్షేత్రం సమాచారాన్ని కలిగి ఉంటుంది మరియు ఆ సమాచారం శారీరక శరీరం నుండి మాత్రమే కాక మనస్సు, భావోద్వేగాలు మరియు ప్రధానంగా కాలక్రమేణా పునరావృతమయ్యే అంతర్గత స్థితుల నాణ్యత నుండి వస్తుంది. ప్రతి వ్యక్తి ఒక ఫ్రీక్వెన్సీని విడుదల చేస్తాడు. ఈ ఫ్రీక్వెన్సీ స్థిరంగా ఉండదు. అది మారుతుంది, సర్దుబాటు అవుతుంది, తీవ్రమవుతుంది లేదా బలహీనపడుతుంది. అంతర్గతంగా జరుగుతున్న దానిపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడే ఆలోచన నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుంది. క్షేత్రం కేవలం జీవించిన దానికి మాత్రమే స్పందించదు. ఇది ప్రధానంగా మనస్సులో నిలబెట్టబడిన, తరచూ ఆలోచించబడిన, అంతర్గతంగా పునరావృతమైన, విడుదల చెయ్యని దానికి స్పందిస్తుంది. పునరావృత ఆలోచనలు చిన్న సిగ్నల్ ట్రాన్స్మిటర్ల వలె పనిచేస్తాయి. ఒకే మానసిక కంటెంట్ ఎంత ఎక్కువగా పునరావృతమవుతుందో అంత ఎక్కువగా ఆ కంటెంట్ శక్తి నమూనాగా ఘనీభవిస్తుంది. ఈ నమూనా ఎంత గట్టిగా ఉంటే అది వ్యక్తమయ్యే అనుభవాలను అంతగా రూపొందిస్తుంది. అందుకే కొన్ని పరిస్థితులు పునరావృతమవుతాయి. అందుకే వాతావరణం లేదా రొటీన్లను మార్చిన తర్వాత కూడా కొన్ని సంచలనాలు తిరిగి వస్తాయి. ఎందుకంటే క్షేత్రం కేవలం మనం చేసేదానితో మాత్రమే ఆహారం పొందదు, కాని మనం అంతర్గతంగా అత్యంత స్థిరంగా నిలబెట్టేదానితో ఆహారం పొందుతుంది. మరియు ఆలోచనలు, ముఖ్యంగా అపస్మారక, పునరావృత మరియు స్పందనాత్మకమైనవి, మనం ఊహించిన దానికంటే ఎక్కువ వైబ్రేషనల్ బరువును కలిగి ఉంటాయి. అతిగా ఆలోచించడం యొక్క పరిణామాలు.
నిరంతరం ఆలోచన ఒక సూక్ష్మ అడ్డంకిగా పనిచేస్తుంది. ఇది క్షేత్రం యొక్క ప్రవాహాన్ని అడ్డుకుంటుంది, సున్నితమైన గ్రహణాలలో శబ్దాన్ని సృష్టిస్తుంది మరియు దాని విడుదల చేసే వైబ్రేషన్తో సమన్వయించే అనుభవాలను ఆకర్షించడం ప్రారంభిస్తుంది. అతిగా ఆలోచించే క్షేత్రం దట్టంగా, విచ్ఛిన్నంగా మరియు అస్థిరంగా మారుతుంది. ఈ అస్థిరత కనిపించదు, కానీ ఇది అనుభవించబడుతుంది. ఇది కారణం లేని చిరాకు, దృష్టి లేకపోవడం, గందరగోళ సంచలనాలు లేదా కోరుకున్నదానికి మరియు జీవించినదానికి మధ్య డిస్కనెక్షన్గా కనిపిస్తుంది. సామరస్య స్థితులలో క్షేత్రం ప్రవహిస్తుంది. తేలికతనం, స్పష్టత మరియు ఉద్దేశం మరియు వాస్తవం మధ్య సమన్వయం ఉంటుంది. కాని అతిగా ఆలోచన ఉన్నప్పుడు ఈ ప్రవాహం ప్రతిఘటనతో భర్తీ చేయబడుతుంది. ఏదో ఎల్లప్పుడూ అనుభవాన్ని అడ్డుకుంటున్నట్లు అనిపిస్తుంది. మనం విడుదల చేసే శక్తి యొక్క నాణ్యత మనం సంప్రదించే పరిస్థితులు, వ్యక్తులు మరియు మార్గాల రకాలను నేరుగా ప్రభావితం చేస్తుంది. ఈ నాణ్యత మనం మన ఆలోచనలతో ఎలా వ్యవహరిస్తామో దానితో లోతుగా అనుసంధానంబడి ఉంది. వేగవంతమైన, అస్తవ్యస్తమైన లేదా ఒత్తిడితో నిండిన ఆలోచనలు అంతర్గతంగా మాత్రమే కాక బహిర్గతంగా కూడా అడ్డంకుని సృష్టిస్తాయి. శక్తి స్పందనాత్మకంగా మారుతుంది మరియు క్షేత్రం సమన్వయాన్ని కోల్పోతుంది. దానితో సమలేఖనం అనుభవాలను ఆకర్షించే సామర్థ్యాన్ని కూడా కోల్పోతుంది. సరళంగా చెప్పాలంటే, ఏది వైబ్రేట్ అవుతుందో అదే వ్యక్తమవుతుంది. మరియు ఆ వైబ్రేషన్ మనస్సు నుండి వస్తే మీరు ఆలోచించే విధానం మీ సొంత వాస్తవాన్ని వ్యక్తం చేసే ప్రక్రియలో అత్యంత చురుకైన శక్తులలో ఒకటిగా మారుతుంది. గుర్తింపు యొక్క సమస్య. అతిగా ఆలోచించడానికి ప్రధాన కారణం మనస్సు యొక్క కంటెంట్లో కాదు, దానితో గుర్తింపులో ఉంది. సమస్య ఆలోచనలు కలిగి ఉండడం కాదు, ఆ ఆలోచనలు మీరే అని నమ్మడం. ఇది అంతర్గత ఓవర్లోడ్ యొక్క మూలం. ఎందుకంటే మనస్సు కేవలం ఆలోచించదు, అది ఆలోచించిన దానితో గందరగోళం అవుతుంది. చాలామంది తాము ఆలోచించేదానికి మరియు తాము ఎవరో అనే దానికి మధ్య తేడా ఉందని ఎప్పుడూ గుర్తించలేదు. ఒక ఆలోచన ఉద్భవిస్తే అది స్వతహాగా నిజమైనది, అవసరమైనది, స్థిరమైన గుర్తింపులో భాగంగా భావించబడుతుంది. అక్కడి నుండి ఒక చక్రం ఏర్పడుతుంది. ఆలోచన ఒక భావోద్వేగాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ భావోద్వేగం ఆలోచనను బలోపేతం చేస్తుంది మరియు శక్తిక్షేత్రం ఆ నమూనాకు వాస్తవంగా స్పందిస్తుంది. కాని ఆలోచన గుర్తింపు కాదు. ఇది కేవలం పోకడల కంటెంట్, పునరావృతమవుతుంది, మారుతుంది. ఆలోచనలను గమనించే స్పృహ మాత్రమే స్థిరంగా ఉంటుంది. ఈ గమనించే సామర్థ్యమే గుర్తింపు చక్రాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. ఈ స్థానం లేకపోతే మనస్సు అనుభవాన్ని నియంత్రిస్తుంది. అసురక్షిత ఆలోచన ఉద్భవిస్తే అది కేవలం చూడబడదు, అది నిజంగా జీవించబడుతుంది. సందేహం ఉద్భవిస్తే అది ప్రశ్నించబడదు, కేవలం హెచ్చరికగా అనుభవించబడుతుంది. ఈ గుర్తింపు సూక్ష్మమైనది మరియు పటిష్టమైనది. ఇది ఒక పొరను నిర్మిస్తుంది. అక్కడ మనస్సు ద్వారా పోకడల ఏదైనా స్వీయంలో భాగంగా గ్రహించబడుతుంది.
దీనితో శక్తిక్షేత్రం స్పృహ ఆధారంగా కాక ఆ క్షణంలో పునరావృతమయ్యే మానసిక కథనం ఆధారంగా స్పందనాత్మకంగా వైబ్రేట్ చేయడం ప్రారంభిస్తుంది. మీ ఆలోచనల్లో ఎన్ని నిజంగా ప్రస్తుత క్షణం నుండి ఉద్భవిస్తున్నాయి మరియు ఎన్ని కేవలం ఇప్పటికే జీవించినదా లేదా భయపడినదా ప్రతిబింబాలు? శక్తిక్షేత్రం ప్రస్తుత క్షణాన్ని మరియు జ్ఞాపకాన్ని మధ్య తేడాను గుర్తించదు. అది చురుకుగా ఉన్నదానికే స్పందిస్తుంది. అపస్మారక కండిషన్ అయినా మరియు అపస్మారక ఆలోచనలు చురుకుగా ఉంటే అవి ఆధిపత్య వైబ్రేషన్గా మారతాయి, బాహ్య వాతావరణం దానిని సమర్థించినా సమర్థించకపోయినా. అందుకే స్పృహలో ఉండడం ఈ చక్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి చాలా ముఖ్యం. ఆలోచనలు ఉన్నాయని మరియు వాటిని గమనించే వ్యక్తి కూడా ఉన్నారని గుర్తించడం అవసరం. ఆ వ్యక్తి స్పందించాల్సిన అవసరం లేదు. అతడు కేవలం గ్రహిస్తాడు. ఈ గ్రహింపే ఆలోచన యొక్క గట్టి నిర్మాణాన్ని కరిగించడం ప్రారంభిస్తుంది. మానసిక సంచితం మరియు దాని ప్రభావం. ఆలోచనలు గమనించబడనప్పుడు, వ్యక్తపరచబడనప్పుడు లేదా అర్థం చేసుకోబడనప్పుడు అవి చురుకుగా ఉంటాయి. స్పృహ క్షేత్రంలో కాదు మరియు శక్తి క్షేత్రంలో ఉంటాయి. ఆలోచన ఉద్భవించినప్పుడు అది ముగించదు. అది ఒక గుర్తును వదిలేస్తుంది. తరచూ పునరావృతమైనప్పుడు ఆ గుర్తు ఒక నమూనాగా మారుతుంది. ఈ నమూనా స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. కంటెంట్ స్పృహలో లేకపోయినా వైబ్రేషనల్ స్థితిని ప్రభావితం చేస్తుంది. ఇలా మానసిక సంచితం ఏర్పడుతుంది. అపస్మారక వివరణలు మరియు గత అనుభవాలతో ఆజంపోసబడిన పునరావృత ఆలోచనలు సూక్ష్మ వైబ్రేషనల్ నిర్మాణాలుగా స్థిరపడతాయి మరియు ఈ నిర్మాణాలు గమనించబడే వరకు చురుకుగా ఉంటాయి. చాలాసార్లు భావోద్వేగ బరువు, ప్రతిఘటన లేదా అంతర్గత అస్థిరత అనుభవం పాత ఆలోచనల యొక్క ప్రత్యక్ష ప్రభావం. ఇవి శక్తిక్షేత్రంలో ఇంకా చురుకుగా ఉన్నాయి. చాలా సమయం ఈ ఆలోచనలు ఉద్దేశపూర్వకంగా సృష్టించబడలేదు. చాలా వాటిని వారసత్వంగా గ్రహించబడినవి లేదా సమాజం నుండి కాపీ చేయబడినవి. ఇవి కుటుంబ కథనాలు, సామాజిక కండిషనింగ్, బాల్య అనుభవాలు లేదా చుట్టుపక్కల సమిష్టి నుండి వచ్చిన మానసిక రూపాలు. అంటే మీరు కలిగి ఉన్న ప్రతి ఆలోచన మీరు ఎంచుకున్నది కాదు, కాని అది మీలో పునరావృతమైతే అది మీ క్షేత్రాన్ని రూపొందిస్తుంది. మరియు అది మీ క్షేత్రాన్ని రూపొందిస్తే అది మీరు వాస్తవాన్ని అనుభవించే విధానాన్ని కూడా రూపొందిస్తుంది. పునర్వ్యవస్థీకరణ దిశగా అంతర్గత పునర్వ్యవస్థీకరణ మార్గంలో ఒక పెద్ద తప్పుదోవ ఆలోచనను ఆపివేయడమే లక్ష్యమని నమ్మడం. ఈ ఆలోచన స్వయంగా ఒత్తిడిని సృష్టిస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఆలోచించకూడదని ఎంత ఎక్కువగా ప్రయత్నిస్తారో అంత ఎక్కువగా వారు మనస్సులో జరిగేదానిని నియంత్రించే ప్రయత్నంలో చిక్కుకుంటారు. ఈ సందర్భంలో నియంత్రణ స్వేచ్ఛకు దారితీయదు, అది సంఘర్షణకు దారితీస్తుంది. ఆలోచనను బలవంతంగా ఆపివేయాల్సిన అవసరం లేదు. అది అనుభవం యొక్క కేంద్రంగా ఉండడం ఆపివేయాలి. మనస్సును నిశ్శబ్దం చేయడమనేది మనస్సును అదృశ్యం చేయడం గురించి కాదు.
మనం కోరుకునేది ఆలోచనల పూర్తి అభావం కాదు, కాని ఆలోచనలు ఆధిపత్యం చలాయించకుండా ఉద్భవించగల స్థలాన్ని సృష్టించడం. ఇది అంతర్గత మార్పు. మనస్సు యొక్క కంటెంట్లో చిక్కుకున్న స్థలం నుండి ఆ కంటెంట్ను గమనించేది, కాని దానిలో కోల్పోని స్థలానికి మారడం. ఈ సందర్భంలో లక్ష్యం కదలికను ఆపివేయడం కాదు, కాని దానితో సంబంధాన్ని మార్చడం. ఈ సంబంధం మారినప్పుడు అంతర్గత అనుభవం రూపాంతరం చెందుతుంది. ఆలోచన ఇంకా ఉంటుంది, కాని అది మొత్తం స్థలాన్ని నింపదు. అది క్షణాన్ని నిర్వహించదు. అది కేవలం ఇతర దృగ్విషయాలలాగా పోకడలో ఉంటుంది. నిశ్శబ్దం మరియు ప్రవాహం. అంతర్గత నిశ్శబ్దం ఆలోచన ఎలా అనుభవించబడుతోందో దానిలో పరివర్తన జరిగినప్పుడు వ్యక్తమవుతుంది. మనస్సును నిశ్శబ్దం చేసేది మానసిక కాంటెంట్ను అణిచివేయడానికి ప్రయత్నించడం కాదు, కాని ఆలోచనను తాత్కాలిక దృగ్విషయంగా గుర్తించే సామర్థ్యం. ఈ గుర్తింపు స్థిరపడినప్పుడు ఆలోచన ఇకపై అంతర్గత ఘర్షణను సృష్టించదు మరియు శక్తిక్షేత్రం ప్రతి మానసిక కాంటెంట్ను బెదిరింపుగా లేదా తక్షణ చర్యకు పిలుపునివ్వడం ఆపివేస్తుంది. ఈ స్థితిలో ఆలోచనలతో భావోద్వేగ సంబంధం కరిగిపోవడం ప్రారంభిస్తుంది. మనస్సు పనిచేయడం కొనసాగిస్తుంది, కాని అది శబ్దంగా కాదు, అది సహాయకంగా పనిచేస్తుంది. ఆలోచనలు ఉద్భవిస్తాయి, కానీ అవి అడ్డుకోవు. నిర్ణయాలు తీసుకోబడతాయి, కానీ అవి ప్రయత్నం అవసరం లేకుండా ఉంటాయి. శరీరం తెలివిగా స్పందిస్తుంది. సమయం నెమ్మదిగా కదులుతున్నట్లు అనిపిస్తుంది మరియు మీరు ఉండవలసిన చోట ఖచ్చితంగా ఉన్నారని అనిపిస్తుంది, దానిని సమర్థించాల్సిన లేదా ప్రశ్నించాల్సిన అవసరం లేకుండా. ఈ సమరేఖన క్షేత్రం శక్తిని దాని సహజ మార్గంలో అనుసరించడానికి తగినంత స్పష్టంగా ఉన్నప్పుడు మాత్రమే ఉద్భవిస్తుంది. దీని కొరకు అతి ఆలోచన దాని సరైన స్థానంలో ఉంచబడాలి. చైతన్యం యొక్క శక్తి. ఈ వైబ్రేషన్ను స్థిరంగా నిలబెట్టడానికి అప్పుడప్పుడు చైతన్య క్షణాలు కంటే ఎక్కువ అవసరం. ఇది మీ స్వంత ఫ్రీక్వెన్సీకి నిబద్ధతను కోరుతుంది. ఈ కొత్త ఫ్రీక్వెన్సీని నిలబెట్టేది వాతావరణం లేదా భవిష్యత్తులో సాధించిన ఫలితం కాదు, కాని ప్రతి క్షణం ఎలా జీవించబడుతోందో దానితో బలోపేతమవుతుంది. దీని పునాది ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది. మీ స్వంత మానసిక కదలికకు మీరు ఎలా స్పందిస్తున్నారు. గమనించడం అంటే ఆలోచన గురించి ఆలోచించడం కాదు. మనసు గురించి తర్కించడం లేదా దాని చుట్టూ వివరణలు నిర్మించడం కాదు. గమనించడం అనేది నేరుగా, తటస్థంగా మరియు ప్రస్తుతం ఉండే ఆకారం. ఇది ఆలోచన ఉద్భవించడాన్ని చూడడం, దానిని అనుసరించడం లేదా వ్యతిరేకించడం కాక దానిని ఉండనివ్వడం, దానిని చర్య, స్పందన లేదా గుర్తింపుగా మార్చకుండా ఉండడం. ఈ రకమైన గమనింపు నిజమైన అంతర్గత స్థలాన్ని సృష్టిస్తుంది. దీనిని అనుభవించవచ్చు. ఏదో సున్నితంగా విస్తరిస్తున్నట్లు ఒక సూక్ష్మ ఉపశమనం. ఆలోచనల్లో లీనమైనప్పుడు చైతన్యం వైబ్రేషనల్ స్టెబిలైజర్గా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఒకప్పుడు స్పందనాత్మకమైన క్షేత్రం బలవంతం కాకపోయినా సంఘర్షణ లేకపోవడం వల్ల సమన్వయంలోకి ప్రవేశిస్తుంది.
ఈ స్థలాన్ని సృష్టించడానికి ఉద్దేశం మరియు కొనసాగింపు అవసరం. ఇది రోజువారీ అభ్యాసం, నిశ్శబ్దం, బాహ్యంగా తరచు కనిపించనిది, కానీ అంతర్గతంగా అత్యంత శక్తివంతమైన ప్రభావాలను కలిగి ఉంటుంది. ప్రతి స్పృహాజనక గమనింపు క్షణం స్వయంచాలక మానసిక నమూనాల శక్తిని తగ్గిస్తుంది. ఈ అభ్యాసం స్థిరంగా మారినప్పుడు నాడీ వ్యవస్థ స్పందిస్తుంది, శరీరం విశ్రాంతి పొందుతుంది, గ్రహణం విస్తరిస్తుంది మరియు క్షేత్రం భిన్నమైన ఫ్రీక్వెన్సీని ప్రతిబింబించడం ప్రారంభిస్తుంది. ఈ స్థలాన్ని సృష్టించడానికి రోజువారీ జీవితాన్ని వదిలివేయడం లేదా సంక్లిష్ట ఆచారాలను అవలంబించడం అవసరం లేదు. అత్యవసరమైనది అభ్యాసంలోనే కాదు, శ్రద్ధ యొక్క నాణ్యతలో ఉంది. కొన్ని నిమిషాల పాటు ధ్యానం చేయడం, పూర్తి స్పృహతో నడవడం, ఆలోచనలను గమనిస్తూ శ్వాస తీసుకోవడం, ఇవన్నీ ఈ అంతర్గత స్థితిని పెంపొందించే మార్గాలు. కానీ ఏ టెక్నిక్ కూడా సరళమైన విరామం, గమనించడం మరియు ఎంచుకోవడం అనే చర్య కంటే శక్తివంతమైనది కాదు. ఎందుకంటే ఎల్లప్పుడూ ఎంపిక ఉంటుంది. మానసిక ప్రవాహంలో ఉండాలా లేక గమనించే వ్యక్తిగా తిరిగి స్థానంలో ఉండాలా అనే ఎంపిక. ఒక ఆలోచనను ఆద్యం పోసే ఎంపిక లేదా దానిని పోకడలో వదిలివేయడం. సాధారణంగా స్పందించే ఎంపిక లేదా ఆవేశం చర్యగా మారకముందే దానిని గమనించే ఎంపిక. ఈ చిన్న ఎంపికలు స్పృహతో పునరావృతమైనప్పుడు అనుభవం యొక్క పునాది ఫ్రీక్వెన్సీని మారుస్తాయి. అవి మీరు ఏమి అనుభవిస్తారో మాత్రమే మార్చవు, అవి మీరు ఏమి విడుదల చేస్తారో మారుస్తాయి. శక్తి క్షేత్రం ఈ కొత్త సమాచారానికి అనుగుణంగా సర్దుబాటు అవుతుంది. ఒకప్పుడు స్వయంచాలకంగా ఉన్నది ఐచ్ఛికమవుతుంది. ప్రశ్నించబడనిది మరింత స్పష్టతతో కనిపించడం ప్రారంభిస్తుంది. గ్రహణం ఎంత స్పష్టంగా ఉంటే క్షేత్రం అంత తేలికగా మారుతుంది. స్పృహ ఉండటం ప్రయత్నంగా ఉండడం ఆపివేసి సహజ స్థితిగా మారుతుంది. కొత్త ఫ్రీక్వెన్సీ. ఈ మరింత స్పష్టమైన మరియు సమన్వయ స్థితిలో పాత మానసిక నమూనాలచే నిలబెట్టబడిన ఫ్రీక్వెన్సీకి భిన్నమైన ఒక కొత్త ఫ్రీక్వెన్సీ ఉద్భవిస్తుంది. ఇక్కడ చెప్పబడిన సమన్వయం కేవలం శక్తివంతమైన భావన కాదు, ఇది జీవితం ప్రవహించే విధానంలో గమనించదగిన నాణ్యత. పరిస్థితులు మరింత సులువుగా సమలేఖనం కావడం ప్రారంభిస్తాయి. సంభాషణ స్పష్టంగా మారుతుంది. నిర్ణయాలకు తక్కువ ప్రయత్నం అవసరమవుతుంది. అంతర్గత ఫ్రీక్వెన్సీ ఇకపై సంఘర్షణలో లేనందున ఒక రకమైన క్రమం స్థాపించబడుతుంది. ఈ కొత్త స్థితి ఆలోచనలను తొలగించడంపై ఆధారపడడం లేదు, కానీ వాటితో పోరాటాన్ని కరిగించడంపై ఆధారపడుతుంది. పోరాటం ముగిసినప్పుడు నియంత్రించడానికి, ప్రతిఘటించడానికి లేదా అణిచివేయడానికి ఉపయోగించిన శక్తి మళ్లీ అందుబాటులోకి వస్తుంది. ఈ శక్తి విడుదల స్వయంగా ఒక వ్యక్తి యొక్క వైబ్రేషన్ను మార్చడానికి సరిపోతుంది. శరీరం తేలికగా అనిపిస్తుంది. శ్వాస సహజంగా సర్దుబాటవుతుంది. అంతర్దృష్టి మరింత స్పష్టంగా మారుతుంది. క్షేత్రం దాని సరైన రీతిలో పనిచేయడం ప్రారంభిస్తుంది. గ్రహణశీలంగా, స్థిరంగా, అనుసంధానంగా. ఈ దశలో స్వతంత్ర అంతర్దృష్టులు ఉద్భవించడం సాధారణము, వెతకబడిన సమాధానాలుగా కాదు, కానీ నిశ్శబ్దం నుండి ఉద్భవించే సహజ గ్రహణాలుగా. ఇది జరగడానికి కారణం గమనించడం ద్వారా సృష్టించబడిన స్థలం స్పృహ యొక్క ఇతర పొరలను వ్యక్తీకరించడానికి అనుమతిస్తుంది.
ఈ పొరలు మానసిక శబ్దం కింద దాగి ఉన్నాయి మరియు ఇప్పుడు వాటిని వెల్లడించడానికి సిద్ధమైన క్షేత్రాన్ని కనుగొంటాయి. ఈ కొత్త ఫ్రీక్వెన్సీని బలవంతంగా సృష్టించాల్సిన అవసరం లేదు. అది స్పృహ యొక్క నాణ్యత యొక్క ప్రతిబింబంగా ఉద్భవిస్తుంది. అది మనసు ఇకపై అనుభవం యొక్క లయను నిర్దేశించనప్పుడు స్థాపించబడుతుంది. సమన్వయ స్థితి, నియంత్రణ అవసరం, విశ్వాసానికి దారితీస్తుంది. భవిష్యత్తు కోసం ఆందోళన ఇప్పుడు స్పష్టతలో కరిగిపోతుంది. ఈ అంతర్గత స్థిరత్వంతో బాహ్య వాస్తవం భిన్నంగా స్పందించడం ప్రారంభిస్తుంది. ప్రపంచం మారింది కాకాదు, కానీ మీరు దానితో పరస్పర చర్య చేసే వైబ్రేషన్ మారింది కాక. మరింత ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ కొత్త ఫ్రీక్వెన్సీ నిర్దిష్ట భావోద్వేగ స్థితిపై ఆధారపడదని అర్థం చేసుకోవడం. ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండాల్సిన అవసరం లేదు. వైబ్రేషనల్ సమన్వయాన్ని నిలబెట్టేది స్పష్టత. అంతర్గత కదలికలను గమనించే అవకాశం, వాటిలో కోల్పోకుండా. స్పష్టత ఉన్నప్పుడు సవాళ్లతో కూడిన భావోద్వేగాలు కూడా క్షేత్రాన్ని అస్తవ్యస్తం చేయవు. అవి పోకడలో ఉంటాయి, గుర్తించబడతాయి, ప్రాసెస్ చేయబడతాయి మరియు విడుదల చేయబడతాయి. మనస్సుతో పోరాటం నుండి విముక్తమైన క్షేత్రం స్పృహ యొక్క స్వచ్ఛమైన ప్రతిబింబంగా మారుతుంది. ఇది పాత నమూనాలను ప్రతిధ్వనించడం ఆపివేసి ప్రస్తుత బుద్ధి యొక్క అభివ్యక్తిని ప్రారంభిస్తుంది. ఈ వైబ్రేషన్ స్థిరపడినప్పుడు వాస్తవం యొక్క అనుభవం మారుతుంది. ఇది ఒక ఆధ్యాత్మిక సంఘటనగా కాదు, కానీ ఒక లోతైన అంతర్గత పునర్వ్యవస్థీకరణ యొక్క ప్రత్యక్ష పరిణామంగా. స్థిరత్వం కోసం బాధ్యత. ఈ స్థిరత్వం స్వయంగా నిలబడదు. దానికి శ్రద్ధ, దృష్టి మరియు ఒక నిర్దిష్ట రకమైన బాధ్యత అవసరం. క్షేత్రాన్ని స్వచ్ఛంగా, గమనించదగినదిగా మరియు ఇప్పుడు జీవంతో ఉన్నదానికి తెరవబడి ఉంచే బాధ్యత. ఈ సమలేఖనంలో జీవించడమంటే మీరు ఏమి ఆలోచిస్తారు లేదా ఏమి అనుభవిస్తారో పూర్తి నియంత్రణ కలిగి ఉండడం కాదు. ఇది కేవలం ఎక్కడ ఉండాలో తెలుసుకోవడం. గమనించే స్పృహలో ఉండటం శక్తిని సంస్థీకృతంగా ఉంచుతుంది. ఎందుకంటే ఆలోచనలు వస్తాయి, భావోద్వేగాలు కదులుతాయి, ఆవేశాలు ఉద్భవిస్తాయి. కాని ఇవన్నీ చూసే స్పృహ దానితో లాగబడాల్సిన అవసరం లేదు. ఇది స్థిరత్వం యొక్క కేంద్రం. జీవితం వక్రీకరణ లేకుండా జీవించబడగల స్థలం. ముగింపు. చివరిగా రూపాంతరం మనస్సును మార్చడంలో లేదు, అది ఎప్పుడూ అవసరం లేని శక్తిని ఇవ్వడం మానేయడంలో ఉంది. ఈ నిశ్శబ్ద స్థలం అనుభవం యొక్క అత్యంత స్థిరమైన కేంద్రంగా గుర్తించబడినప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రతీదీ పునర్వ్యవస్థీకరించబడటం ప్రారంభమవుతుంది. యాదృచ్ఛికంగా కాదు, కాని ఇప్పుడు దానికోసం తగినంత స్థలం ఉన్నందున. ఈ ప్రయాణంలో నాతో కలిసి ఉన్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు స్ఫూర్తినిచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ సందేశం నుండి ఇతరులు ప్రయోజనం పొందేలా ఈ వీడియోను షేర్ చేయండి. మీ ఆలోచనలు మరియు అనుభవాలను కామెంట్లలో తప్పక పంచుకోండి. మళ్ళీ చూసినందుకు ధన్యవాదాలు. జాగ్రత్తగా ఉండండి. త్వరలో కలుద్దాం.